మిథున రాశివారు జాగ్రత్త. జనవరి ఒకటో తేదీ మీ జీవితానికే టర్నింగ్ పాయింట్. వీరికి అతి త్వరలో జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ముందే చెప్పేస్తున్నా, ఇక మీ ఇష్టం. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? జనవరి ఒకటవ తేదీ మీ జీవితంలో ఎటువంటి మార్పును తీసుకురాబోతూ ఉంది? వీరికి జరగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూస్తారు. జనవరి ఒకటవ తేదీ మీ జీవితంలో ఊహించని పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ఉత్సాహభరితమైనటువంటి క్షణాలను మీరు గడుపుతారు. మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. పెద్దల సహకారం మీ యొక్క అభివృద్ధికి దోహదం చేస్తుంది. శివారాధన మీకు ఎంతో శుభప్రదం. ధనలాభం సూచితం. లోతైన ఆలోచనలతో ప్రారంభించిన పనులను విజయవంతం చేస్తారు. బుద్ధిబలం మీకు కొత్త కొత్త మార్గాలను సూచిస్తుంది. పెట్టుబడులు మంచి ఫలితాలను అందిస్తాయి. ఉద్యోగపరంగా సమర్థతను ప్రదర్శించాల్సి ఉంటుంది. సమాజంలో మీ మాట విలువను కాపాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాల్లో బంధుమిత్రుల సలహాలు మీకు చాలా మార్గదర్శకంగా కూడా ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సందర్శించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ కాలం అయితే చాలా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా ఈ సమయం చాలా ఆరోగ్యంగా ఉంటారు. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు విజయాన్ని తెస్తుంది. ఆర్థికంగా ఈ రవాణా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించబడినది. ఈ సమయం మీ యొక్క జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడతాయి. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలను చూస్తారు మరియు మీరు చెప్ చేసేవన్నీ కూడా మీ భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట కూడా పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి ఈ సమయం చాలా అదృష్టం అయితే మీకు సహాయం చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదండి, ఈ రాశి వారికి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున రాహు మీన రాశిలో తొమ్మిదవ ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళవచ్చు, లేదా మీరు వ్యాపార సంబంధిత పనుల కోసం విదేశాలు వెళ్లాల్సి ఉండొచ్చు. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అతనికి అదనపు శ్రద్ధ కూడా అవసరం. మే నెల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కేతువు మీ యొక్క ధైర్యాన్ని పెంపొందిస్తూ మూడవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఈ సమయం మిథున రాశి వారికి ఆరోగ్యం మిరుమిట్లు గొలుపుతుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీ జీవితంలో సానుకూలత ఆశించబడుతుంది. mithuna rasi రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీ యొక్క జీవితంలో చాలా మంచి మార్పులను తెస్తుంది. మీరు మీ ఈ సంవత్సరం అన్ని విధాలుగా శ్రేయస్సు మరియు అదృష్టంగా ఉంటుంది. మీకు డబ్బు ఉండదు, ఏడాది పొడవున మనశ్శాంతి కూడా ఉండదు. ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం ఉంటాయి. మోసం అనేది మీరు ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. మోసం చేసినట్లయితే మీ జీవితం నాశనం కావడానికి అవకాశాలు అనేవి వస్తాయి. ఈ రాశి వారికి ఆర్థిక కోణం నుండి ఈ సమయం మీకు చాలా అదృష్టవంతంగా ఉంటుందండి. ఈ సమయం మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలు పొందుతారు మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభాలను కూడా ఆశించవచ్చు. గత ఏడాదితో పోల్చినట్లయితే ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా మంచిది. మీరు ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. మీ యొక్క ప్రతిభ కూడా మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పనికి కూడా లాభిస్తుంది. వ్యాపారులు ఈ సమయం ప్రారంభంలో భారీ లాభాలను పొందవచ్చు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైన వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్త వ్యాపార ఆలోచనలు వ్యక్తుల ప్రవేశాన్ని పొందవచ్చు. కొత్త వ్యాపార ఆలోచనలు చాలా లాభదాయకంగా ఉంటాయని చెప్పవచ్చు. మీ పురోగతి గురించి మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మరింత విశ్వాసాన్ని కూడా పొందుతారు. మీ శ్రమ కూడా ఫలిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. చూస్తారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. mithuna rasi మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైన దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాల అనుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అయితే ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తూ ఉంటారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది.
చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరుల గురించి నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరి జీవితంలో అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము వీరికి తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియో వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.